మరో breaking news చూస్తున్నాం. తెలుగు ఇండస్ట్రీ ఏపీలో విస్తరించాలని టూరిజం సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి Kandula Durgesh పిలుపునిచ్చారు. సినీ నిర్మాతలకు ఏపీ సర్కారు అండగా ఉంటుందని హామీ ఇచ్చారు ఆయన. ఇప్పటికే పలువురు సినీ ప్రముఖులు ఉప ముఖ్యమంత్రి pawan kalyanతో భేటీ అయ్యారని, త్వరలోనే సీఎం chandrababuను కూడా కలవబోతున్నట్లుగా చెప్పారు. ఏపీలో సినిమా పరిశ్రమ విస్తరణ కోసం వచ్చే వారికి ప్రత్యేక రాయితీలతో పాటు సదుపాయాలు కూడా కల్పిస్తామని మంత్రి దుర్గేష్ వెల్లడించారు. తెలుగు సినిమాలో 60% ఆదాయం ఏపీ నుంచి వస్తున్న క్రమంలో ఇక్కడ కూడా స్టూడియోస్ నిర్మించాల్సిన ఆవశ్యకత ఉందని అన్నారు. దీనిపై మరోసారి సినీ పెద్దలతో చర్చిస్తామని దుర్గేష్ తెలిపారు.
నిర్మాతలకు ఈ మధ్యకాలంలో నేను ఒక లెటర్ రాశాను. మీరు అందరూ షూటింగ్లు బాగా చేస్తున్నారు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రాంతాలని బాగా ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు. మారేడుమిల్లి లాంటి ప్రాంతం కానీ, కోనసీమ ప్రాంతం కానీ, తిరుపతి దగ్గర కానీ చక్కగా మీరు సెల్యులాయిడ్ మీదకి ఎక్కడానికి అనువుగా చేయవలసినటువంటి స్టూడియోలు కానీ, డబ్బింగ్ థియేటర్లు కానీ, రీ రికార్డింగ్ థియేటర్లు కానీ అవి ఇక్కడ కూడా ఏర్పాటు చేయండి. షూటింగ్లు చేసి వెళ్ళిపోతున్నారు. నిజానికి ఆదాయం చూసుకున్నట్లయితే మనకి సినిమా గోయర్స్ ఎక్కువ మంది, అదేవిధంగా 60% దాకా సినిమాకి వచ్చేటువంటి ఆదాయం మన దగ్గర నుంచి వెళ్తుంది, 40% తెలంగాణ నుంచి వెళ్తుంది. అంటే దాని జియోగ్రఫికల్ సెట్టింగ్ వల్ల అంతవరకే వాళ్ళకి వెళ్తుంది. అయినప్పటికీ కూడా ఇక్కడ మనం స్టూడియోలు కావాల్సి వచ్చినా, డబ్బింగ్ థియేటర్లు కావాల్సి వచ్చినా, మరేం కావాల్సి వచ్చినా కూడా హైదరాబాద్ మీద ఆధారపడాల్సి ఉంటుంది. అలా కాకుండా నిర్మాతలకు ఏం చెప్పామంటే, ఇక్కడ మీకు సింగిల్ విండో విధానంలో మీకు షూటింగ్లు చేసుకోవడానికి పూర్తి స్థాయిలో మేము అవకాశం కల్పిస్తాం. దాంతోపాటు మీరు ఇక్కడ మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయండి, షూటింగ్లు ఇక్కడ జరిగేటువంటి దానికి స్టూడియోలు నిర్మించడానికి ముందుకు రండి, మేము సహకారం అందిస్తామనేటువంటి మాటతోటి వారికి ఒక లెటర్ రాయడం జరిగింది. వాళ్ళు స్పందించారు. వాళ్ళందరూ కూడా త్వరలోనే వచ్చి ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని కలుస్తున్నారు. మొన్న ఫస్ట్ మీటింగే, నిర్మాతలతో జరిగిన ఫస్ట్ మీటింగ్ మన ఉప ముఖ్యమంత్రి గారు pawan kalyan గారి ఆధ్వర్యంలో నేను దాంట్లో సభ్యుడిగా ఒక మీటింగ్ జరిగింది. వాళ్ళందరూ స్పందిస్తూ ఉన్నారు. దాంతోపాటు ప్రతి పెద్ద సినిమాకి, చిన్న సినిమాకి కూడా ఆ నిర్మాతలు రిక్వెస్ట్ చేస్తే వాళ్ళకి రేట్లు పెంచుకోవడానికి కానీ వాటికి కానీ అవకాశం కల్పిస్తూ ఉన్నాం. అది ఎందుకు కల్పిస్తూ ఉన్నాం అంటే తెలుగు సినిమా పరిశ్రమకి మా సహకారం ఉందని చెప్పడం కోసం. ఎప్పుడూ కూడా వాళ్ళందరూ మన దగ్గరికి రావాలి, వచ్చి వాళ్ళందరూ సలాం కొట్టాలి, వాళ్ళు దూరంగా ఎక్కడి నుంచో నడిపించుకుని మన దగ్గర రూమ్లోకి తీసుకురావాలనేటువంటి విధానం కాకుండా, ఎవరైనా సరే ఆ సినిమాకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఒక లెటర్ పట్టుకొస్తే వెంటనే దాన్ని చర్చించి దాని మీద ఒక సర్క్యులేట్ చేయమని చెప్పి రాసి వెంటనే ఆ ధరల్ని పెంచేటువంటి అవకాశం కూడా కల్పిస్తూ ఉన్నాం. ఇవన్నీ తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి జరగడానికి వీలుగా తెస్తున్నటువంటి సహకారం ఇస్తున్నటువంటి అంశాలు. నిర్మాతలకు ఈ మధ్యకాలంలో నేను ఒక లెటర్ రాశాను.